హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు మమ్మీ వాళ్ళు వచ్చే టైం అయితే అయిపోయిందనమాట. సో దానికన్నా ముందు వాళ్ళకి అయితే రైస్ పెట్టేశాను అండ్ వాళ్ళకి ఇంకో కర్రీ చేస్తాను. వీళ్ళందరికీ ఆకలి వేస్తుందంటే ఇప్పుడు టమాటా రైస్ చేద్దామని అయితే ఫస్ట్ అయితే ఒక కళ పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ అయితే పోసేసుకున్నాను అనమాట. అండ్ కొన్ని తాలింపు గింజలు తాలింపు గింజలు వేసేసుకొని దీంట్లో దీంట్లో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. అండ్ అలాగే కరివేపాకు కూడా. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం కలుపుకుందాం. స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకున్నాను. సో ఇవి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇదైతే నా స్టైల్లో చేస్తున్నాను, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం, నేనైతే కరెక్ట్గా ఫోర్ అంటే ఫోర్ టమాటోస్ తీసుకున్నాను. టమాటా ప్యూరీ అయితే వేసేస్తున్నాను. సో ఇప్పుడు అందులో అయితే ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాం. ఫస్ట్ అయితే పసుపు వేసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు అయితే వేస్తాను అనమాట. అండ్ అలాగే ఇప్పుడు కొంచెం కారం. ఇది కారం తేజ కారం కాదనమాట మాది. సో హాఫ్ స్పూన్ వేసాను, వన్ స్పూన్ అనుకోండి, వన్ స్పూన్ అయితే వేస్తాను కారం. అండ్ కొంచెం ఉప్పు. వన్ స్పూన్ కారం వేసా కాబట్టి వన్ స్పూన్ ఉప్పు కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాం. కొంచెం సేపు ఉడకనిద్దాం. సో కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం రైస్ అయితే వేసేసుకోవాలన్నమాట.
సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయి, స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా నేను వీడియోస్లో కనపడతానా కనపడినా అని కూడా నాకు తెలియదు అనమాట. టెన్త్ కాబట్టి కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటుంది. సో అందుకని హాలిడేస్ మొత్తం ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా నాకు ఇష్టమైన నా హాబీస్ అన్నీ చేసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఫ్లాష్ చేసామన్నమాట, ఇందాక ఫ్లాష్ అయ్యలేదు. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందాం. సో ఇదన్నమాట. Thank you so much for watching. నిజంగా చెప్తున్నాను, నేనైతే ఆల్రెడీ టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. సేతు ఎలా ఉంది చెప్పు?
బాగుంది.
Thank you. So ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకున్నాను అనమాట. ఒక కళాయి అయితే పెట్టేసుకున్నాను, అందులో రెండు పావులు ఆయిల్ అయితే పోసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో అయితే నేను చిన్న టమాటాలు అయితే ఉన్నాయన్నమాట ఇంట్లో రెడీగా, కాబట్టి టమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం ఏదైతే చింతపండు నానబెట్టుకొని ఉన్నామో అది మనం దీంట్లో పోసేద్దాం. వాటర్లో బాయిల్ అవ్వనివ్వండి, అంతే. కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దాం. టమాటాలను అయితే మేము గరిటెతో స్మాష్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు దాంట్లో one spoon salt, one and half వేస్తున్నాం. Okay, one and half spoon salt and అలాగే కారం, కారం one spoon, one and half, మళ్ళీ వన్ స్పూన్ అంటే వన్ అండ్ హాఫ్ వేస్తున్నా క్వాంటిటీని బట్టి. పసుపు కొంచెం వేసాను అండ్ అలాగే పచ్చి ధనియాల పొడి కొంచెం. ఇప్పుడు మనం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం.
ఇప్పుడే మమ్మీ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. సో ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసైతే తాలింపు అయితే వేసేసుకుందాం. సో అసలు చారు అయితే బాగుందనమాట. తాలింపు వద్దు, తాలింపు మాకైతే వద్దనమాట, అందుకని ఆనియన్స్ అయితే వేసేస్తున్నా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని తింటామే. నిజంగా చాలా బాగుంది. మేము మళ్ళీ టేస్ట్ చేసేసాము, నేను వెన్నెల అక్క.
కదా బైక్ ముగ్గురు నెట్టుకుపోతారు.
Yummy yummy.
ఈ పచ్చిమిరపకాయ కూడా ఇప్పుడు డైరెక్ట్ కొరుక్కొని తినేయచ్చు, ఎందుకంటే మనం చింతపండు వాటర్లో నానబెట్టాం కాబట్టి, ఉడకబెట్టాం కాబట్టి ఆ పులుపు అనేది బాగుంటుందన్నమాట. నిజంగా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. Thank you so much for watching.